చిత్తూరు సబ్ జైలులో ఉన్న నగరి మండల దేశూరు, ఆగర టీడీపీ నాయకుల అక్రమ కేసులో అరెస్టైన అరెస్టయి రిమాండ్లో ఉన్న వైఎస్సార్సీపీ నేతలను మాజీ మంత్రి ఆర్కే రోజా పరామర్శించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న చేస్తూ రాజ్యాంగ విరుద్ధంగా తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. వైఎస్సార్సీపీ నేతలు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి కూటమి ప్రభుత్వం కుట్ర రాజకీయాలు చేస్తుందన్నారు. వైఎస్సార్సీపీ నాయకులకు బెయిల్ వచ్చే లోపే మరో కేసు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పక్కన పెట్టి పీటీ వారెంట్ కేసులు అన్నీ ఒకే చోట విచారించాలని చెప్తున్నా పట్టించుకోవడం లేదు అధికారులు. కూటమి నేతలు చెప్పినట్లు ప్రవర్తిస్తే కచ్చితంగా తగిన మూల్యం చెల్లించక తప్పదు. రానున్న రోజుల్లో వైఎస్సార్సీపీ అధికారంలోకి వస్తుంది. తొమ్మిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వంగా మారిపోయింది అని రోజా దుయ్యబట్టారు. ఉత్తరాంధ్రలో ఉద్యోగ, ఉపాధ్యాయులు కూటమి ప్రభుత్వం అభ్యర్థిని ఓడించారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మద్యం, వీధి వీధిలో బెల్ట్ షాపులు ఎక్కువైపోయాయి. సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో గంజాయి సాగు చేస్తుంటే నిద్రపోతున్నారా అని అడుగుతున్నాం. హోంమంత్రి ఇంటికి సమీపంలో గంజాయి సాగు చేస్తున్నారు. రాష్ట్రం గంజాయి, డ్రగ్స్కు అడ్డాగా మారిపోయింది అని రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు.